రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే మా నాయకులు, జన సైనికులు, వీర మహిళల కోసం ప్రత్యేకంగా చిరస్థాయిగా ఇటువంటి కార్యక్రమం ఉండిపోవాలనే తపనతోటి రాత్రింబవళ్ళు అందరూ కృషి చేస్తూ ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇవాళ ఉదయం నుంచి మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. అనేక మంది జన సైనికులు ప్రత్యేకంగా తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి కూడా దూర ప్రయాణం చేస్తూ పాపం రేపు మధ్యాహ్నానికల్లా ఈ ప్రాంతానికి చేరాలనే తపనతోటి వాళ్ళందరూ కూడా ఈ ప్రయాణం ప్రారంభించుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పార్టీ ఆవిర్భావ సభ ఎక్కడ నిర్వహించినా కూడా స్థానికంగా ఉన్న చరిత్ర, సంస్కృతి, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎంతో త్యాగాలు చేసి ఆదర్శవంతంగా నిలబడిన మహానుభావుల్ని తలుచుకునే విధంగా ఎప్పుడు కూడా మేము గుర్తుండే విధంగా కార్యక్రమాలు ఎప్పుడు చేసుకుంటాం. అందులో భాగంగా 3 ముఖద్వారాలు గుర్తించి ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు అందించిన మహానుభావులందరినీ కూడా ఈ సందర్భంగా మరొకసారి జనసేన పార్టీ నుంచి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మేరకు శ్రీ రాజసూర్యారావు బహదూర్ ద్వారం ఒకటి, మీ అందరికీ తెలిసిన పిఠాపురం మహారాజుగా చాలా అద్భుతమైన కార్యక్రమాలు, సేవా దృక్పథంతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎంతో మందిని చదివించిన మహనీయుడు. సో ముందుగా శ్రీ రాజా సూర్యారావు బహదూర్ ద్వారం ఒకటి. రెండోది, జనసేన పార్టీ తోటి మేము చేసే ఏ కార్యక్రమమైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తి నిలబెట్టే విధంగా మా జన సైనికులు, వీర మహిళలు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకున్న మూర్ఖ నిర్ణయాల వలన నష్టపోయిన మా భవన నిర్మాణ కార్మికుల కోసం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 రోజులు పగలనక రాత్రి అనక భోజనాలు ఏర్పాట్లు చేసి భవన నిర్మాణ కార్మికుల్ని ఆ రోజున ఆదుకున్నాం. ప్రతిపక్షంలో ఉన్నా ప్రభుత్వంలో ఉన్నా ఒక బాధ్యతగా భావించి మహానుభావుల్ని ఈ విధంగా గుర్తించి సమాజానికి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా, భావితరాల కోసం ఉపయోగపడే విధంగా మా సభల్ని ఎప్పుడు కూడా తీర్చిదిద్దుకుంటూ ఉంటాం. అందులో భాగంగా రెండో ద్వారం శ్రీమతి డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి నామకరణం జరిగింది. మూడోది, విద్యా సంస్థలే కాకుండా ఒక చరిత్ర సృష్టించారు ఈ మహానుభావుడు. ఎక్కడ చూసినా ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా మల్లాది సత్యలింగం నాయకర్ గారి గురించి కొత్త తరానికి తెలిసే విధంగా గతంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాల్లో, తూర్పుగోదావరి జిల్లా యావత్తు కేవలం ఒక కమ్యూనిటీకే కాకుండా ఈ ప్రాంతానికి మొత్తం వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎంతో దాతలుగా నిలబడి అద్భుతమైన కార్యక్రమాలు చేసిన శ్రీ మల్లాది సత్యలింగ నాయకర్ గారి పేరు పైన ఒక ద్వారం. సో ఈ మూడు ద్వారాలు కూడా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా, భావితరాలకి తెలియపరిచే విధంగా సభకు హాజరవుతున్న ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి వస్తారు కాబట్టి చరిత్ర తెలిసే విధంగా ఈ ప్రాంతంలో ఉన్న మహానుభావులు ఏ విధంగా త్యాగాలు చేశారో వాళ్ళని గుర్తించే విధంగా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలు నిజంగా చాలా అద్భుతమైన ఈ మూడు పేర్లను కూడా ప్రజల ముందు మరొకసారి తీసుకొచ్చే అవకాశం మాకు కలిగింది. వీటితో పాటు నిజంగా ఈ సభ నిర్వహించుకుంటున్నామంటే పిఠాపురంలో మేమందరం కూడా మరొక్కసారి పునరంకితం అవడానికి కోసం ఒక కృతజ్ఞతా భావంతో భారతదేశ చరిత్రలోనే ఊహించని విధంగా ఒక అద్భుతమైన తీర్పు రాష్ట్ర ప్రజలు అందించారు. 100% స్ట్రైక్ రేట్ ఏకైక పార్టీ janasena party. పోటీ చేసిన ప్రతి స్థానం గెలిచాం. దాని వెనక ఎంతోమంది మా జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, వారి త్యాగాలు, సుదీర్ఘమైన ఈ ప్రస్థానంలో పవన్ కళ్యాణ్ గారి వెంట నడిచి నిలబడి జెండా మోసి నిస్వార్థంగా పనిచేసిన మా పార్టీ శ్రేణులందరినీ కూడా గుర్తించే విధంగా ఈ సభని నిర్వహించుకోబోతున్నాం. దానికి ఒక అద్భుతమైన నామకరణ మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేశారు. జయకేతనం అనే నామకరణం జరిగింది ఈ సభకి. జయకేతనం ద్వారా విజయం సాధించిన ఈ సందర్భాన్ని ఒక ఉత్సవంగా జరుపుకునే విధంగా, ప్రతి ఒక్కరిని మేము గౌరవించుకునే విధంగా పిఠాపురంలో ప్రత్యేకంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించినందుకు మనస్ఫూర్తిగా అక్కడ ఉన్న ఓటర్ మహాశయులందరినీ కూడా ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకుంటూ గౌరవించుకునే సందర్భం మార్చి 14వ తారీఖున ఉంది. నేను నిన్న చెప్పాను, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు భారతదేశంలో ఈ రోజు వరకు కనివిని రీతిలో అద్భుతమైన ఏర్పాట్లు కూడా మేము చేయబోతున్నాం. అన్ని విధాలుగా ఈ కార్యక్రమం విజయవంతంగా జరగాలని, ఇన్ని సంవత్సరాలు పార్టీతో పాటు పవన్ కళ్యాణ్ గారితో పాటు నడిచిన ప్రతి ఒక్కరికి ఈ సభ ద్వారా జయకేతనం అనే సభ ఎల్లప్పుడూ చిరస్థాయిగా నిలిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా ఒక పోస్టర్ని మేము రిలీజ్ చేయబోతున్నాం. దాన్ని మీ ముందు ప్రవేశపెడతాం. నిల్చోండి. Turn it around and hold it. కొన్ని ఇచ్చేసాను, ఒక కట్ట ఇచ్చేసాను. ఒక కాపీ మీకోసం. Thank you అమ్మా, God bless you. Thank you. సరిగ్గా పట్టుకో నానాజీ.
వర్క్ డివిజన్ కూడా చేసుకున్నారు. ఫుడ్ ఎవరి ద్వారా ఇవ్వాలి, అక్కడికి ఎవరు ఎలా తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళిన వాళ్ళని వెనక్కి ఎలా తీసుకురావాలి, మొత్తం ఏర్పాట్లన్నీ చాలా చక్కటి ఏర్పాటు జరిగింది. ఎవ్వరూ వరి కావాలి. ప్రత్యేకించి మీకోసమే ఒక లాడ్జ్ కూడా ఉంటుంది, ఒక బ్లాక్ ఉంటుంది. ఆ బ్లాక్లో.
అంటే మీరు కొంచెం నమ్మకంతో ఉండాలి. మాకు ఏదో చూచాయిగా.